Daily current affairs క్విజ్లో భాగంగా ఈరోజు ఆగస్టు 17కి సంబంధించిన మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రస్తుత నాగాలాండ్ గవర్నర్ మరియు బీజేపీ తమిళనాడు రాష్ట్ర మాజీ అధ్యక్షుడు తిరు లా గణేశన్ నిన్న మరణించడం జరిగింది. నాగాలాండ్ గవర్నర్గా నియమించబడడానికి ముందు ఈయన ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు? మణిపూర్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తమిళనాడు, కేరళ. లా గణేశన్ ప్రస్తుతం నాగాలాండ్కి 16వ గవర్నర్గా పనిచేస్తున్నారు. ఈయన పదవిలో ఎప్పుడు అపాయింట్ అయ్యారంటే 20th ఫిబ్రవరి 2023 అపాయింట్ అయ్యారు. దానికంటే ముందు ఈయన వెస్ట్ బెంగాల్కి అదేవిధంగా మణిపూర్కి కూడా గవర్నర్గా పనిచేశారు. కానీ ఇక్కడ క్వశ్చన్ జాగ్రత్తగా చూడండి. నాగాలాండ్ గవర్నర్గా నియమించబడటానికి ముందు ఏ రాష్ట్ర గవర్నర్గా పనిచేశారు అని అడిగారు. వెస్ట్ బెంగాల్ గవర్నర్గా ఇప్పుడు 2022లో పనిచేశారు. మణిపూర్ గవర్నర్గా 27th ఆగస్ట్ 2021 నుంచి 19th ఫిబ్రవరి 2023 వరకు పనిచేశారు. ఇమీడియట్లీ అంటే 20th ఫిబ్రవరి నుంచి నాగాలాండ్ గవర్నర్గా పనిచేశారు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే మణిపూర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ కూడా దీనికి రిలేటెడ్. ఇటీవల మరణించిన నాగాలాండ్ గవర్నర్ లా గణేశన్ స్థానంలో మణిపూర్ గవర్నర్కు అదనపు బాధ్యతలు ఇస్తూ రాష్ట్రపతి భవన్ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం మణిపూర్ గవర్నర్ ఎవరు? సో సింపుల్గా నాగాలాండ్ గవర్నర్ మరణించారని చెప్పుకున్నాం కదా, ఈయన ప్లేస్లో వచ్చిన కొత్త గవర్నర్ ఎవరు? ఇక్కడ ఇచ్చిన నేమ్స్ని ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. వీళ్ళలో N Indrasena Reddy Tripura governor, Ashok Gajapathiraju Goa governor, Lakshman Acharya Assam governor, Acharya Devvrat Gujarat governor. So ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అజయ్ కుమార్ భల్లా. ఈయన ప్రస్తుతం మణిపూర్ గవర్నర్గా ఉన్నారు. నాగాలాండ్ అడిషనల్ ఛార్జ్ ఇవ్వడం జరిగింది. సో రేపు మీకు ఎగ్జామ్లో మణిపూర్ గవర్నర్ ఎవరంటే ఆన్సర్ ఏమవుతుంది? అజయ్ కుమార్ భల్లా అవుతుంది. అదేవిధంగా నాగాలాండ్ గవర్నర్ ఎవరన్నా ఆన్సరు అజయ్ కుమార్ భల్లానే అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత నావికాదళానికి చెందిన యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ రాణా, ఐఎన్ఎస్ జ్యోతి ప్రస్తుతం 12వ స్లైనెక్స్ 25 ద్వైపాక్షిక నౌకాదళ విన్యాసాల్లో పాల్గొంటున్నాయి. ఈ స్లైనెక్స్ 25 విన్యాసాలు భారత్ మరియు ఏ దేశాల మధ్య జరుగుతున్నాయి? Japan, Sri Lanka, Russia, Malaysia, Germany. ఇక్కడ స్లైనెక్స్ ఫుల్ ఫామ్ ఏంటంటే శ్రీలంక ఇండియా నేవల్ ఎక్సర్సైజ్ అని. సో ఇది శ్రీలంక ఇండియాల మధ్య జరిగే బయలాటరల్ నేవల్ ఎక్సర్సైజ్. రెండు దేశాల మధ్య మ్యారిటైమ్ కోఆపరేషన్ బలోపేతం చేయడానికి ఈ ఎక్సర్సైజ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం జరిగే ఈ 12th edition ఆగస్టు 14th నుంచి ఆగస్టు 18th వరకు శ్రీలంకలోని కొలంబోలో జరుగుతుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే శ్రీలంక. నెక్స్ట్ క్వశ్చన్, 2025 ఆగస్టు 21 నుంచి 23 వరకు శ్రీనగర్లోని దాల్ సరస్సులో జరగనున్న మొట్టమొదటి ఖేలో ఇండియా వాటర్ స్పోర్ట్స్ ఫెస్టివల్కు మస్కట్ను ఇటీవల ఆవిష్కరించడం జరిగింది. దాన్ని గుర్తించండి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే Himalayan kingfisher. So first Khelo India water sports ఈ మంత్ 21 నుంచి 23 దాకా శ్రీనగర్లోని దాల్ లేక్లో జరుగుతాయి. వీటి మస్కట్ వచ్చేసి హిమాలయన్ కింగ్ఫిషర్. నెక్స్ట్ క్వశ్చన్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరియు ముస్కాన్ ఫౌండేషన్లు సంయుక్తంగా అరుణాచల్ ప్రదేశ్లో ఏర్పాటు చేసిన అత్యాధునిక పసంగ్ వాంగ్చుక్ సోనా ఇస్రో అంతరిక్ష ప్రయోగశాలను అరుణాచల్ ప్రదేశ్ విద్యాశాఖ మంత్రి పసంగ్ డోర్జీ సోనా ఇటీవల ప్రారంభించారు. ఇది ఎక్కడ ఉంది?
Changlang, Mechuka, Tawang, Daporijo, Itanagar. Space science and టెక్నాలజీలో ఈశాన్య రాష్ట్రాల్లో మారుమూల ప్రాంతాల విద్యార్థులకు కూడా అవగాహన కల్పించి వాళ్ళకి ఇంట్రెస్ట్ జనరేట్ చేయడానికి ఇస్రో ముస్కాన్ ఫౌండేషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థతో కలిసి అరుణాచల్ ప్రదేశ్లోని షియోమి జిల్లాలో మారుమూల ప్రాంతమైన మోచుకాలో ఒక స్పేస్ ల్యాబొరేటరీని లాంచ్ చేశారు. దీన్ని ఆ రాష్ట్రపు విద్యాశాఖ మంత్రి పసంగ్ డోర్జీ సోనా ప్రారంభించారు. ఈ అంతరిక్ష ప్రయోగశాల పేరేంటంటే Pasang Wangchuk Sona ISRO space laboratory. ఈ పసంగ్ వాంచుక్ సోనా అంటే ఎవరంటే ఇనాగ్రేట్ చేసిన ఈ విద్యాశాఖ మంత్రి ఉన్నారు కదా పసంగ్ డోర్జీ సోనా, వాళ్ళ ఫాదర్ అనమాట. సో ఇది ఎక్కడ ఉందంటే కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? మోచుక. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశానికి తొలిసారిగా పర్యటనకు వచ్చిన చో హ్యూన్తో విదేశాంగ మంత్రి ఎన్ జయశంకర్ సమావేశమయ్యారు. సో ఈ సమావేశంలో వీళ్ళిద్దరూ ఏ ఏ విషయాల మీద అగ్రిమెంట్స్ కుదుర్చుకున్నారంటే semiconductors, artificial intelligence, clean energy, ship building, రక్షణ ఇంకా తయారీ రంగాల లాంటి అత్యాధునిక రంగాల్లో అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడం జరిగింది. ఈ చో హ్యూను ఇటీవల ఏ దేశపు నూతన విదేశాంగ మంత్రిగా నియమితులయ్యారు? సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే దక్షిణ కొరియా, సౌత్ కొరియా. ఓకే, ఈ చో హ్యూన్ అనే వ్యక్తి సౌత్ కొరియా యొక్క విదేశాంగ మంత్రి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆహ్వానం మేరకు ఆగస్టు 18th, 19th తేదీల్లో భారత్ను సందర్శించనున్న చైనా విదేశాంగ మంత్రి ఎవరు? పైన మనం డిస్కస్ చేసుకుందేమో దక్షిణ కొరియా విదేశాంగ మంత్రి గురించి, ఈ క్వశ్చన్ ఏమో చైనా విదేశాంగ మంత్రి గురించి. ఇద్దరు కూడా ఇండియాకి విజిట్ మీద వచ్చారు. ఓకే, సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వాంగ్ యీ. ఈ విజిట్లో ఇండియా చైనా బౌండరీస్ గురించి డిస్కస్ చేస్తారు. ఓకే, సో నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. రీసెంట్గానే ఇద్దరు విదేశాంగ మంత్రులు మన దేశం విజిట్ చేయడం జరిగింది. వీటిలో దక్షిణ కొరియా విదేశాంగ మంత్రి పేరు ఏంటంటే చో హ్యూన్, చైనా విదేశాంగ మంత్రి పేరు ఏంటంటే వాంగ్ యీ. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణ మార్పుల కారణంగా ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రణాళికాబద్ధమైన వలస కార్యక్రమాన్ని ప్రారంభించిన దేశం ఏది? Tuvalu, Fiji, Kiribati, Niue, Papua New Guinea. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే తువాలు. ఈ వాతావరణ మార్పుల కారణంగా సముద్ర మట్టాలు బాగా పెరగడం వల్ల ఈ తువాలు అనేది ఎక్కడ ఉంటుందంటే పసిఫిక్ ఐలాండ్ అనమాట. ఓకే, ఈ పసిఫిక్ ద్వీపంలో ఒక దేశమైన ఈ తువాలు మునిగిపోయే ప్రమాదంలో పడింది. నాసా అంచనాల ప్రకారం 2050 నాటికి చాలా మేరకు భూభాగం సముద్రంలో మునిగిపోతుంది. సో ఈ కంట్రీ ఏం చేసిందంటే ఆస్ట్రేలియాతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అదేంటంటే ఫలేపిలి యూనియన్ ట్రీటీ. ఈ ఫలేపిలి యూనియన్ ట్రీటీ ద్వారా ప్రతి సంవత్సరం ఒక 280 మంది తువాలు దేశస్తులకి ఆస్ట్రేలియా శాశ్వత నివాసాన్ని కల్పిస్తుంది. ఇక్కడ శాశ్వత నివాసం అంటే ఆ దేశం వలసపోయి నూడిల్స్ బండి పెట్టుకోవడం కాదు, మొత్తం వీళ్ళకి సంబంధించిన కంప్లీట్ కేర్ ఆస్ట్రేలియా గవర్నమెంట్ తీసుకుంటుందన్నమాట. అంటే హెల్త్ కేర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హౌసింగ్ కానీ, నెక్స్ట్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలను కల్పించడం కానీ, ఇవన్నీ కూడా ఆస్ట్రేలియా చూస్తుంది. ఇయర్లీ ఎంతమందికి అని చెప్పుకున్నాం, 280 మెంబర్స్కి.
నెక్స్ట్ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ప్రారంభించిన సభాసార్ ఏఐ టూల్కి సంబంధించి సరైన వ్యాఖ్యానాలు గుర్తించండి. గ్రామ సభ లేదా ఇతర పంచాయతీ సమావేశాల ఆడియో మరియు వీడియో రికార్డింగ్ల నుంచి స్వయంచాలకంగా వివరాలు తయారు చేస్తుంది. అధికారులు ఈ గ్రామ్ స్వరాజ్ లాగిన్ వాడి రికార్డింగ్స్ని అప్లోడ్ చేస్తారు. ఇది భాషిని ప్లాట్ఫామ్ మీద ఆధారపడి పనిచేస్తుంది. ఇక్కడ correct answer all the above, అంటే ఇచ్చిన అన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్ కూడా చూసేయండి, తర్వాత ఈ రెండింటి గురించి డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఈ క్రింది వాటిలో సభాసార్ గురించి తప్పు అయినది ఏది? గ్రామసభ మినిట్స్ని తయారు చేస్తుంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇది దేశవ్యాప్తంగా ఒకేసారి అమలైంది. పలు భాషల్లో ట్రాన్స్క్రిప్షన్ అండ్ అనువాదాలను చేయగలుగుతుంది. అధికారులు ఈ గ్రామ్ స్వరాజ్ లాగిన్ ద్వారా రికార్డింగ్స్ని అప్లోడ్ చేయగలరు. అన్నీ సరైనవి. ఇక్కడ రాంగ్ స్టేట్మెంట్ ఏంటంటే ఆప్షన్ బి, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇది దేశవ్యాప్తంగా ఒకేసారి అమలు కాలేదు. దీన్ని ఫస్ట్ త్రిపురలో మాత్రమే ప్రారంభించారు, తర్వాత మిగతా రాష్ట్రాలకి విస్తరించారు. ఓకే, సో అసలు ఏంటి సభాసార్ అంటే, ఇక్కడ సార్ అనేది ఇంగ్లీష్ సార్ కాదు, హిందీ సార్, అంటే సారము అని అర్థం. సో సభాసార్ అంటే సభ యొక్క సారము లేదా సారాంశం అనమాట. గ్రామ సభ లేదా ఇతర పంచాయతీ సమావేశాలు జరుగుతాయి కదా, సో వాటికి సంబంధించిన ఆడియో వీడియో రికార్డింగ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి ఆ సమావేశాలకు సంబంధించిన హైలైట్స్, ఇంగ్లీష్లో అయితే మినిట్స్ ఆఫ్ మీటింగ్ అంటాం. సో ఈ మినిట్స్ ఆఫ్ మీటింగ్ను ఆటోమేటిక్గా రూపొందించడానికి డెవలప్ చేసిన ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత మీటింగ్ సమ్మరైజేషన్ టూల్ అనమాట ఈ సభాసార్ అనేది. దీన్ని మన ప్రభుత్వం తయారు చేసింది. ఈ సభాసార్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుంటుంది. అదేవిధంగా నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అంటే NLP టెక్నాలజీని కూడా యూజ్ చేసుకుంటుంది. ఇది first point. Okay, so basic ఏంటి, ఆడియో వీడియో రికార్డింగ్స్ని ఈ గ్రామ సభలు కండక్ట్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా దానికి సంబంధించిన సినాప్సిస్ ఏదైతే ఉందో, అంటే major highlights of the meeting text రూపంలో కన్వర్ట్ అయిపోయి హయ్యర్ అఫీషియల్స్కి రీచ్ అయిపోతాయి. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, ఈ గ్రామ సభలు అంటే ఇంగ్లీష్లో ఉండవు కదా మీటింగ్స్, లోకల్ లాంగ్వేజ్లో జరుగుతాయి. సో వీటిని ఒక లాంగ్వేజ్ నుంచి వేరే లాంగ్వేజ్కి కన్వర్ట్ చేయడానికి ఈ సభాసార్ అనేది భారత ప్రభుత్వమే రూపొందించిన వేరే టూల్ మీద డిపెండ్ అవుతుంది. అదేంటంటే భాషిని, నేషనల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ మిషన్లో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని క్రియేట్ చేసిన ఒక టూల్ ఈ భాషిని అనేది. ఓకే, సో ఇప్పుడు ఈ భాషిని ఆధారంగా పనిచేసే కొత్త టూల్ ఏంటి, కొత్త ఏ టూలు సభాసార్. సో ఈ సభాసార్ని ఇనీషియల్గా త్రిపురలో లాంచ్ చేశారు. ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు కూడా అందుబాటులోకి తెచ్చారు. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇమీడియట్లీ ఇతర రాష్ట్రాలకు కూడా అందుబాటులోకి వచ్చినప్పటికీ ఫస్ట్ లాంచ్ చేసింది మాత్రం త్రిపురలోనే. ఓకే, సో ఇక్కడితో ఈరోజు క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ క్లాస్లో 18th ఆగస్టుకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేసుకుందాం. Thank you for watching.